ఏపీ పొగాకు ఉత్పత్తిదారుల సహకార సంఘం చైర్మన్గా మండవ జయంతి బాబు ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించారు. తనకు ఈ పదవి రావడానికి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్లకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఇదే నేపథ్యంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్లకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. చిత్తశుద్ధితో తనకిచ్చిన పదవీ బాధ్యతలను నెరవేరుస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా మండవ జయంతి బాబును పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, రైతు సంఘాల సమాఖ్య నాయకులు తదితరులు అభినందించారు.
వర్ణం తమసస్తు పారే
రూపాణి విజిత్య ధీరః
కృత్వాభివదర్యదాస్తే
దాతా పురస్తాద్యముదా
జహార
పురస్తాద్యముదా ప్రవిద్వాన్
జహార ఏవం విద్వాన్. కుడికాలు పెట్టి లోపలికి రండి. అందరూ చప్పట్లు కొట్టండి ఒక్కసారి.
బృహస్పతిః
మానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే ఏకామాంగామకామాయ మహ్యం
కామేశ్వరో వైశ్రవణో దదాతు.
రాజవైశ్రవణాయ
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ.
ఓం తద్వాయుః.
ఓం తదాత్మా.
ఓం తత్సత్యం.
ఓం తత్సర్వం.
భాగం దేవేభ్యో విదధాత్యాయనమయంద్రమార్జునే.
అందరూ చప్పట్లు కొట్టండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో.
సుముహూర్తకాలే సూర్యాదీనాం
నవానాం గ్రహాణామత్యంతానుకూల అతిశయ శుభఫలావాప్తిరస్తు.
ఓం తదేవ లగ్నం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
బలం దైవబలం లక్ష్మీ
రైట్.
ప్రభుత్వ వారి నియమించిన త్రిపల్ కమిటీ చైర్పర్సన్ గా శ్రీ మండవ జయంత్ బాబు గారు, అలాగే చైర్పర్సన్ పర్సన్ గా శ్రీ కోమటి వీరభద్రరావు గారు మరియు మల్లవరపు మాచర్ల జాన్ గారు వీరిని ప్రభుత్వం వారు త్రిమన్ కమిటీ నియమించారు. ఈరోజు శ్రీ మండవ జయంత్ బాబు గారు చైర్మన్ గా ఇప్పుడే ఏజెంట్ ఛార్జీ చేశాడు. తర్వాత ఈ ప్రమాణ స్వీకారం ఉంది. ప్రమాణ స్వీకారాన్ని ఎండి ద్వారా మీ అందరికీ వినిపిస్తున్నారు. మరి వారు కూడా సహకార సమాఖ్య యొక్క
పొగాకు ఉత్పత్తిదారుల సహకార సమాఖ్య యొక్క చైర్పర్సన్గా
చైర్పర్సన్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వముచే నియమితుడైన శ్రీ మండవ జయంతి బాబు అను నేను భారత రాజ్యాంగము మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం పట్ల
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే నియమితుడైన శ్రీ మండవ జయంత్ బాబు అను నేను భారత రాజ్యాంగము మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘము చట్టం పట్ల
పూర్తి విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నా విధులను ఎలాంటి పక్షపాతం లేకుండా నిశ్శబ్దతో ఎవరితో నిజాయితీగా నిర్వహించదనని, సంఘ సభ్యుల శ్రేయస్కు సంఘ అభివృద్ధికి కృషి చేసేదని మనస్ఫూర్తిగా ప్రమాణం
పూర్తి విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నా విధులను ఎలాంటి పక్షపాతం లేకుండా నిబద్ధతతో నిజాయితీగా నిర్వహించదనని, సంఘ సభ్యుల శ్రేయస్సుకు సంఘ అభివృద్ధికి కృషి చేసేదనని మనస్ఫూర్తిగా ప్రమాణము చేయుచున్నాను.
చేస్తున్నాను.
ఈ పదవి ఈరోజు ఈ చైర్మన్ అంటే ఇది ఈ సమాఖ్య ఇంతకుముందు చాలా నేమ్ ఉన్న సమాఖ్య. సర్వే సొసైటీ అంటే ఒక రాష్ట్ర స్థాయిలోనే ఒక పేరున్న సంఘంగా సమాఖ్యగా వెలుగొందింది. ఈరోజు ఈ బాధ్యత నాకు రావడం అనేది ఒక జయంత్ బాబు గారికి వచ్చినట్టు కాదు, తెలుగుదేశం పార్టీలోనే ఇది సాధ్యపడుతుంది. ఒక సామాన్య కార్యకర్తగా నేను తెలుగుదేశం పార్టీలో పనిచేయటం స్టార్ట్ చేశాను. గౌరవనీయులు ఎక్స్ఏఎంసీ చైర్మన్ మండవ రంగారావు గారి వెనుకీర్తి రాజకీయ పాఠాలు నేర్చుకొని ఈరోజు ఈ పదవిలోకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో నా ఎనికీర్తి అంటే ఒక గ్రామ లెవెల్లోనో ఒక మండల లెవెల్లో పనిచేసిన ఒక వ్యక్తి జిల్లా పదవికి రావడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. తెలుగుదేశం పార్టీలో నా ఎన్నికీర్తి దాదాపు మద్దిపాడు మండలానికి సంబంధించి చాలామంది నాయకులు నాతోటి పనిచేసి లాస్ట్ 1925లో వైసీపీ గవర్నమెంట్లో రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందో మీ అందరికి తెలుసు. దానికి ఎదురొడ్డి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చింది. దీనికి నాకు ఈ పదవి రావడానికి సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు ఇంకో మరొకసారి తెలియజేసుకుంటూ, నా సోదరులందరికీ, నాతో పనిచేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ సొసైటీకి ఒక సొంత ఆఫీసు బిల్డింగు కన్స్ట్రక్ట్ చేసే విధంగా అందరి సహకారం తీసుకొని రైతులందరినీ కూడా ఈ సొసైటీలో భాగస్వాములు చేసి మరలా ఒకసారి ఈ పొగాకు సమాఖ్య సర్వే సొసైటీ మళ్ళీ రైతుల్లోకి వెళ్ళే విధంగా మీ అందరి సహకారంతో పనిచేస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొకసారి నేను పొలిటికల్గా ముందుకు రావడానికి మా అన్న రంగారావు గారు మెయిన్ కారణం. ఆయన్ని చూస్తానే నేను ఈ పొలిటికల్ దీంట్లోకి వచ్చాను. ఆయన రంగారావు గారి విషయం కూడా దాదాపు జిల్లా నాయకులందరికీ కూడా తెలుసు. ఆయన కూడా ఎక్కడ కూడా ఏఎంసీ చైర్మన్గా చేశారు మద్దిపాడు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీకి. ఎక్కడ కూడా పొలిటికల్గా ఒక రూపాయి సంపాదించిన వ్యక్తులకి ఎనిగిర్తి వచ్చాను. ఈ సొసైటీ చైర్మన్లో కూడా ఇంతకుముందు అందరూ కూడా అలాంటి వాళ్ళు పనిచేస్తున్నారు. శాస్త్రి గారు కానీ, తర్వాత సర్వే గారు కానీ వాళ్ళ పేరు పోగొట్టకుండా వాళ్ళ అడుగుజాడల్లో పనిచేస్తారని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ.
నాకు ఈ యొక్క డైరెక్టర్ రావటానికి మా ప్రియతమ ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, త్రోవగుంట తెలుగుదేశం పార్టీ నాయకులు ఆశీస్సులతో నేను ఈరోజు ఈ యొక్క డైరెక్టర్ని స్వీకరించడం జరిగింది. ఈ యొక్క సొసైటీకి ఎండి సురేంద్రబాబు గారు, ఆఫీస్ ఇన్ఛార్జ్ హరిబాబు గారు వారి సూచనల మేరకు అభివృద్ధి పథంలో నడిపించడానికి శాయశక్తులా కృషి చేస్తారని ఈ మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా నాకు ఈ పదవి రావడానికి నాకు చేదోడు ఓదోడుగా రిటైర్డ్ ఏజీఎంగా పనిచేసి ఇక్కడ మార్ల నాగలింగేశ్వరరావు గారు, వారు నాకు తెలిసి తెలియకపోయినా అన్ని సూచనలు చేస్తూ సవిధమైన సలహాలు ఇస్తూ నేను ఈ డైరెక్టర్ని దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతో పొందటం జరిగింది. అదేవిధంగా ఈ అవకాశం
రెడీ సార్, చూడాలి. Okay sir.
ఒక్క నిమిషం.